హాయ్, హలో, నమస్తే, welcome back అండి. meesho నుంచి మీ అందరి కోసం చాలా చక్కని లేటెస్ట్ కలెక్షన్ శారీస్ అయితే కనుక ఈ దసరా సీజన్ కోసం అయితే తీసుకొచ్చానండి. తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. డెఫినెట్గా మీకు త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లోనే మీకు అయితే హ్యాపీగా డెలివరీ అయిపోతాయండి. ఫాస్ట్ డెలివరీ అయినాయి. ఇప్పుడు కొంచెం సీజన్ వచ్చింది కదా, మనకి డెలివరీస్ కూడా యాక్చువల్గా స్పీడ్ పెరిగిందనమాట. కాబట్టి మీరు ఏదైనా బ్లౌజ్ అది కుట్టించుకోవాలనుకుంటే కనుక చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. లింక్స్ అన్ని నేను మీకు అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను. టోటల్గా ఈరోజు అయితే కనుక మనం ఫైవ్ సారీస్ అయితే చూడబోతున్నాము. అన్ని కూడా లింక్స్ నేను మీకు డెఫినెట్గా అయితే కనుక డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అన్ని కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అన్- అసలు ఈ కలర్, ఈ శారీ చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచిగా ఉందండి. అసలు క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. టోటల్గా ఈరోజు ఫైవ్ నేను షేర్ చేస్తాను. అండ్ ఈ dress already morning short video upload చేశాను కదా, ఆ, మీకు లైక్ డిస్ప్లే పైన ట్యాగ్ చేసి పెట్టాను, క్లిక్ చేస్తే మీరు వెళ్ళిపోతారు. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, మంచి క్వాలిటీ డ్రెస్. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా శారీస్లోకి అయితే కనుక వెళ్ళిపోదాం, వన్ బై వన్గా చూసేద్దాం. సో రాబోయే కలెక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే తప్పకుండా పేజ్ని ఫాలో అయిపోండి. సో లేట్ చేయకుండా అయితే కనుక ఇంకా వన్ బై వన్ కలెక్షన్స్ చూసేద్దాము. అన్నీ కూడా మీకు నచ్చేలాగా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉండేటటువంటి కలెక్షన్స్ని మీకోసం తీసుకొచ్చేసానండి. ఎంత బాగుండబోతున్నాయంటే కనుక ఈ కలెక్షన్సే కాదు, అప్కమింగ్లో వచ్చేటువంటి కలెక్షన్ అన్నీ కూడా meesho చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే లాంచ్ చేసింది. వన్ బై వన్ అయితే కనుక ఎవ్రీడే నేను మీకు పోస్టింగ్లు చేస్తూనే ఉంటాను. Then మీరు మీ షాపింగ్ని హ్యాపీగా అయితే కనుక చేసేసేయచ్చు. ఇదైతే కనుక మనకి శారీ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్లో అసలు ఏమన్నా ఉందండి, ఆ పింక్కి ఈ బార్డర్, ఈ బ్లౌజ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే కనుక మీకు బ్లౌజ్ ఇది, బార్డర్ ఇది, ఇదైతే కనుక మనకి పళ్ళు అన్నమాట. కాంబినేషన్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి పళ్ళు అనేది స్టార్ట్ అవుతుంది. ఇదైతే కనుక పైన బార్డర్ సైడ్ అండ్ మొత్తం అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్లో చక్కగా ఉన్నటువంటి శారీ అని చెప్పుకోవచ్చు అండి. అండ్ వేసుకుంటే కూడా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ రేర్ కలర్ కాంబినేషన్, అంటే ఈ బ్లౌజ్కి ఈ కాంబినేషన్కి అయితే కనుక చాలా బాగుందన్నమాట. పట్టు కాన్సెప్ట్లో మనకి ఈ విధంగా వచ్చింది చూడండి మీరు ఇప్పుడు ఇలాగా. సో ఈ బ్లౌజ్ కుట్టించి పెట్టుకుంటే కనుక వేరే వాటికి మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చాలా హిట్ కాంబినేషన్, బాగా అనిపిస్తుంది యాక్చువల్గా. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి బార్డర్లో అయితే కనుక వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి అయితే కనుక మనం శారీ చూసుకున్నట్లయితే నేను మీకు ఒకసారి బ్యాక్ టర్న్ చేసి చూపిస్తాను. అండ్ క్లోజప్ లుక్లో కూడా ఒకసారి శారీ అయితే కనుక చూసేసుకోండి, బార్డర్ కూడా చూసుకోవచ్చు. కంటిన్యూషన్ అయితే కనుక మనకి శారీ అంతా కూడా ఇలాగే వెళ్తుందండి. ఓకే, సో మొత్తం ఇది. అండ్ ఇదైతే కనుక కట్చంగు పాయింట్. ఇదైతే కనుక మనకి కొంచెమే జస్ట్ ఒక హాఫ్ మీటర్ కూడా లేదు, ప్లెయిన్ అయితే కనుక వచ్చింది. మనం ఓన్లీ ఫ్రంట్ చెప్తాం కదా, ఇంత మాత్రమే మనకైతే ప్లెయిన్ ఉండింది, పర్వాలేదు ఇదైతే కనుక. సో టర్న్ ఎక్కడి నుంచి అవుతుందో అక్కడ నుంచి అయితే కనుక ఈ వీవింగ్ అనేది మనకి చక్కగా అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. అండర్ బడ్జెట్లో చాలా స్మూత్గా చక్క మౌల్డీ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చినటువంటి ఒక చక్కని పట్టు చీర టైప్లో హ్యాపీగా కట్టుకోదగినటువంటి సెమీ పట్టు చీర అండి. సో ఇదైతే కనుక ఓవరాల్గా మన బడ్జెట్లో వస్తున్నటువంటి చక్కని చీర. ఒకవేళ మీరు తీసుకోవాలనుకున్న గిఫ్టింగ్ పర్పస్ అయినా అండ్ చెప్పాలంటే గౌన్స్కి లెహెంగాస్ కూడా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఇదేంటంటేనండి green and gold, like copper gold ఆ టైప్లో అయితే కనుక వచ్చింది. ఈ కల్నేత షేడ్ పైన అయితే కనుక వచ్చినటువంటి సన్నబుట్టి చీర, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇక్కడ చూడండి ఒకసారి క్లోజప్ లుక్లో Like copper zari pink mix మీద అయితే కనుక బార్డర్ వచ్చేసి మొత్తం అంతా కూడా కాపర్ బూటీ అనేది శారీ ఓవరాల్గా అయితే కనుక వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇది చాలా సింపుల్ డిజైన్తో వచ్చింది. గ్యాప్ బార్డర్ అంటామా, కడ్డీ బార్డర్ అంటామా, ఆ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చింది అనమాట కడ్డీ బార్డర్. ఇదైతే కనుక కట్చంగు పాయింట్ టూ సైడ్ కూడా మనకి శారీ అనేది ఈక్వల్ బార్డర్తో అయితే కనుక ఈ విధంగా వచ్చిందండి. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలనుకుంటే కనుక లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను, క్లిక్ చేయండి, హ్యాపీగా తీసేసుకోండి. అండ్ చాలా టైం సేవ్ కూడా మన వీడియోస్ త్రూ అయితే కనుక అసలు లేట్ చేయొద్దు షాపింగ్ అయితే కనుక. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే మీ వరకు వెళ్తాయి కాబట్టి మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోగలుగుతారు. చీర పన్నా కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా వచ్చింది. వెరీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మంచి డార్క్ బాటిల్ గ్రీన్స్ చెప్తాం కదా, దాని మీద కాపర్ అనేది కొంచెం యూనిక్గా ఉందన్నమాట. సో ఇలా ఉంటుంది మనకి శారీ వేసుకున్నప్పుడు కూడా. మౌల్డీ ఉందండి శారీ, మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఇవ్వదు. ఆఫ్టర్ వేరింగ్ సింగిల్ పళ్ళు ఆరు స్టెప్స్ అలా పెట్టుకున్నా కానీ చాలా ఫ్యాన్సీగా అయితే కనుక ఒక మంచి లుక్ అయితే కనుక ఉంది. డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు ఇది కూడా. సో ఓవరాల్గా అయితే కనుక లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా ఫ్యాన్సీగా అట్లా కట్టుకోదగినటువంటి చీర అని చెప్పొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ అంతా కూడా లుక్ అనేది ఇలా వస్తుందండి. ఇదైతే కనుక మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ వైన్లో వచ్చేసి పళ్ళు వచ్చేసింది. ఇదైతే కనుక మనకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ కంటిన్యూషన్ అయితే కనుక మనకి బార్డర్లో ఎక్కడా కూడా థ్రెడ్స్ ఏం లేవండి, ప్రాబ్లం ఏం లేదు, మీరు చూసుకోండి ఇక్కడ. అండ్ దీనికి కూడా నేను అన్నాను కదా, సో మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను అనేసి ఇలా ఉంది మీరు బ్యాక్ సైడ్. సో ఏ మాత్రం డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా కట్టుకోవచ్చండి. మంచి ఫ్యాన్సీ శారీ ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగానే ఉంటుంది, మీకైనా ఎవరికైనా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కానీ. నెక్స్ట్ అయితే కనుక మునియా బోర్డర్లో పైతాని శారీ ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుండింది, మంచి ప్యాటర్న్ ఇది కూడా. అండ్ ఓపెన్ చేసినట్లయితే కనుక మంచి పైతానీ బార్డర్ కూడా దీని సొంత. మునియా బార్డర్స్ కూడా చాలా బాగా నడుస్తున్నాయి కదా ఇప్పుడు ఈ సీజన్కి, బాగుంటాయి ఇట్లాంటివి. అండ్ కొంచెం బడ్జెట్ రేంజ్లో వెళ్ళిపోవాలి కానీ పట్టు లుక్ ఉండాలనుకున్నప్పుడు బెస్ట్ ఆప్షన్ అండి. కలర్ కూడా మంచి గంధం కలర్లో అయితే కనుక చాలా చాలా బాగుండిందండి. మంచి రిచ్ లుక్ ఉంది శారీలో మాత్రం, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇలాగా మీరు ఒకవేళ గౌన్ కానీ లెహంగా కానీ మీకైనా పిల్లలకైనా చేయించాలనుకున్నప్పుడు దీన్ని ఫ్రంట్ అన్ని ఇట్లా ఇట్లా ఏదైనా మంచిగా అయితే కనుక పెట్టేసుకుని మీరు కుట్టించుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. అట్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు. శారీ కూడా మంచి కల్నేత combination, no extra threads. Back side కూడా చాలా డీసెంట్గా సటిల్డ్గా ఉందండి కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి శారీ మధ్యలో బూటీ ఈ మునియా బార్డర్తో అయితే కనుక చాలా సింపుల్గా వచ్చినటువంటి చక్కని పైతాని చీర. కలర్స్ దీనిలో చాలా ఉన్నాయండి. నేను డిస్ డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రాగా కూడా ప్రొవైడ్ చేస్తాను, ఎందుకంటే సీజన్ ఇంకా వచ్చేసేస్తుంది నాకు కూడా దగ్గరికి. అండ్ నేను చూసే శారీస్ అన్ని కూడా తెప్పించి మీ వరకు షేర్ చేయడం కూడా పాసిబుల్ అయ్యే పనిలాగా లేదు, because అన్ని లేటెస్ట్ వచ్చేసాయి. మీకు ఏమైనా నచ్చింది అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేసే వాటిలోంచి అలా కూడా తీసేసుకోండి. సో మీకు ఏంటంటే నా దాకా వచ్చి నేను చూపించే వరకు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ అయిపోతున్నాయి అనమాట. నాకే అరే అయిపోయింది అనిపిస్తుంది. సో ఇదంతా కూడా చీర బాగా పెద్ద చీర అండి. బ్లౌజ్ సో కంప్లీట్గా అయితే కనుక చాలా హెవీ లుక్లో వచ్చినటువంటి ప్యాటర్న్. అటు సైడ్ మీకు పళ్ళు కూడా హెవీగా వచ్చింది, వన్ మీటర్ పైనే ఉందండి. హ్యాపీగా అయితే కనుక ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో అండర్ బడ్జెట్లోనే మనకైతే కనుక వస్తున్నటువంటి చక్కని ప్రీమియం క్వాలిటీ మునియా బార్డర్లో పైతానీ సారీ. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి, అండర్ బడ్జెట్లోనే ఇది కూడా అయితే కనుక తీసుకున్నాను గిఫ్టింగ్ పర్పస్. ఇప్పుడు దసరా అంటే లైక్ ఈ ఫెస్టివల్ సీజన్కి కొంచెం రెడ్ కూడా వాడతారు కదా. ఇప్పుడు లక్ష్మీదేవి పూజ ఉన్నప్పుడు ఈ కలర్గా, సరస్వతి పూజ ఉన్నప్పుడు వైట్ కలర్గా అట్లా వేసుకుంటూ ఉంటాం కదా. సో ధనలక్ష్మీదేవికి ఎక్కువగా రెడ్ కూడా మనం వేసుకుంటూ ఉంటాము, అమ్మవారికి కూడా కడుతూ ఉంటాం కాబట్టి అందుకోసం ఇది కూడా తెప్పించాను అనమాట. కాస్త బడ్జెట్లో మీకైనా అమ్మవారికైనా సరే ఎవరికైనా పెట్టడానికైనా సరే. ఇదైతే కనుక పళ్ళు అండి, పెద్ద రేట్ కూడా కాదు, అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక మనకి ఈ సారీస్ అనేది వచ్చేసేస్తున్నాయి. ఇదైతే కనుక కాంబినేషన్ చూడొచ్చు మీరు, చాలా బాగుందండి. Very decent design, gold colour work వచ్చింది, టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఇలా ఈ కర్వా చౌత్ అలాంటి వాటికి కూడా అయితే కనుక వస్తాయి కదా అండి ఇట్లాంటి శారీస్ మనకి యూజ్ అనేది, అందుకోసం ఇలా తీసుకొచ్చాను. సో చూడొచ్చు మీరైతే కనుక మొత్తం జరీ వీవింగ్ లో వచ్చింది, ఎక్స్ట్రా పెద్ద ఏం లేవండి, వీవింగ్ కాన్సెప్ట్ బట్టే వచ్చింది, మిషన్ మేడ్ వర్క్ ఇది యాక్చువల్గా. ఇదంతా కూడా డిజైన్ కాస్త ఖచ్చితంగా అయితే కనుక మనకి ప్లెయిన్ వచ్చేసేసింది అనమాట. ఒక వన్ మీటర్ వరకు బార్డర్ కాంబినేషన్ తీసుకుని మనకైతే కనుక బ్లౌజ్ అనేది ఒక వన్ మీటర్తో ఇలా ఇచ్చేసారు. సో అండర్ బడ్జెట్లో రెడ్ కలర్ సారీ ఈ దసరా, దివాళీ, కర్వా చౌతి ఫెస్టివల్ సీజన్ కోసం అయితే మీరు హ్యాపీగా దీన్ని బడ్జెట్ రేంజ్లో అయితే కనుక తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మైసూర్ క్రేప్ సిల్క్స్ వస్తున్నాయి కదా అండి, అట్లా అట్లా మీకు లుక్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం సెమీ ప్యాటర్న్ అనుకోవచ్చు, బట్ లుక్ మాత్రం అంత రేంజ్కి అయితే కనుక ఉంటుంది. చాలా బాగుంది సారీ, సింపుల్గా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటివి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా అండి, అందుకోసం అయితే తెప్పించాను అనమాట. బాగా ఎంత ఫ్లోయి అంటేనండి మాటలు లేవన్నమాట, అంత సాఫ్ట్ కాన్సెప్ట్ పైన అయితే కనుక ఇవన్నీ వస్తున్నాయి. సూపర్ సాఫ్ట్ అండి అసలు సారీ మాత్రం, లైట్ వెయిట్ డిజైన్, ఎంత బాగుందో మీరు చూడండి అసలు. మంచి డార్క్ బ్లూ మీద గోల్డ్ కదా, బాగా హైలైట్ అవుతుంది సారీ అసలు. మీకు వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది. అసలు స్టాక్ ఇది పట్టుకోవడం కూడా కష్టమేనేమో, చూడాలి అసలు ఉందా లేదా అనేసి కూడా. హరి ఉండి తీసుకోకపోతే మాత్రం దొరికే చీరలు అయితే కావు ఇవి, హరి హరిగానే తీసేసుకోవాలండి. ఇది మొత్తం అంతా కూడా ఓవరాల్గా ఈక్వల్ బార్డర్ టూ సైడ్ కూడా మనకైతే కనుక వచ్చేసినటువంటి కాన్సెప్ట్తో కంప్లీట్ సారీ. సారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేసిందండి. ఇదైతే కనుక మనకి సింపుల్గా ఈ గోల్డ్ వర్క్లోనే పళ్ళు విత్ కంటిన్యూషన్ బార్డర్తో అయితే కనుక వచ్చి సారీ అంతా ఇలాగే వచ్చింది. Very soft smoothie flowy material లాగా ఉంది. మంచి డార్క్ బ్లూ కలర్ అండి. కలర్స్ అవైలబుల్గానే నాకు ఈ కలర్ నచ్చింది. సో దీని లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. రన్నింగ్ బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ఉంది అనుకున్నప్పుడు మీరు అటు పెట్టేసేసుకోండి, ఉంటుంది కుచ్చుళ్ళకి అది అలాగా. హెల్తీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా సో మీకు కుచ్చుళ్ళు అవన్నీ కూడా అవుతాయి కాబట్టి పెట్టుకోండి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో సెట్ చేసుకున్నా కానీ మంచి కుచ్చుళ్ళతోని మంచిగా అయితే కనుక కనపడుతుంది సారీ లుక్ అనేది కూడా. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping. తెలుసు కదా, పేజ్ చెక్ చేసుకోండి, ఫాలో అవ్వకపోతే కనుక పేజ్ని తప్పకుండా ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ ఎవ్రీడే కూడా నేను మీ వరకు అయితే కనుక తీసుకొస్తూనే ఉంటాను. మీ షాపింగ్ మరింత సులభతరం అయితే కనుక చేసేస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయాలనుకుంటే వీడియో తప్పకుండా షేర్ చేయొచ్చు. రేపు మరో కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా కలుద్దాం. Thank you, thanks for watching, take care, happy shopping, bye bye.